హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram టౌన్ నుంచి BHANU Varma గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram టౌన్ నుంచి BHANU Varma గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక Bhimavaram జాతి పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది వచ్చేసి రంగు, పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి పచ్చకాకి అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు కోడి పచ్చకాకిగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు ఇది. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 6,000 రూపాయలు చెప్తున్నారు. 6,000 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 6,000 రూపాయలు అండి. కోడి పచ్చకాకి పుంజు యొక్క ధర ఇది 6,000 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Bhimavaram టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవాలంటే కనుక మనం నేరుగా లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఆ క్వాలిటీని చెక్ చేసి తీసుకోవచ్చండి. అంతేకాకుండా మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అంటే వర్షాలు అలాగే ఎండలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అంటున్నారు. కాకపోతే మనం ఒకవేళ నచ్చి అక్కడే కనుక ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ఒకవేళ కుదిరితే కనుక, కుదిరిన పక్షంలో ధర మాట్లాడుకొని మనం ఆ పుంజుని కొనుక్కొని నేరుగా మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే BHANU Varma గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి. అలాగే మంచి మంచి ఫొటోస్, అలాగే మంచి వివరాలు, అంటే పూర్తిగా వాటి యొక్క వివరాలు కనుక పెడితే కనుక నేను ఆ వీడియోస్ని 1-2 రోజులు అప్లోడ్ చేస్తానండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.